Hi అండి, welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మీకు తెలుసు కదా నేను స్టిచ్చింగ్ బిజినెస్ స్టిచ్చింగ్ చేస్తుంటానని. ఈ స్టిచ్చింగ్ చేసిన మధ్యలో ఏమైందంటే క్లాత్కి అయితే ఇలా కుట్టు అయితే పడుతుందండి. దానిలో డస్ట్ కూడా ఉంది. క్లాత్ కూడా మనకి కుట్టినప్పుడు టైట్గా వెళ్తుంది. సరే, నాకైతే ప్రాబ్లం అయితే అర్థమైంది, ఈ పాదంలోనైతే డస్ట్ పట్టేసిందని చెప్పేసి. ఇది చూసారా ఎంత డస్ట్ ఉందో. మనకి ఏదైతే మనం కుడుతుంటామో ఆ కుట్టిన పోగులు కానీ దుమ్ములాగా పట్టేసి మొత్తం డస్ట్ ఎక్కువైపోయిందనమాట. ఇది ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే మనకి ఆ పాదం అయితే మనకి కుట్టినప్పుడు అయితే స్పీడ్గా మూవ్ అవ్వదన్నమాట క్లాత్. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే నేను క్లీన్ చేసేస్తున్నానండి. ముందు అయితే ఫ్లక్కర్తో అంతా డస్ట్ అంతా తీసేసానండి. తీసేసి తర్వాత ఈ కాటన్ క్లాత్ పట్టుకొని మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఆ పళ్ళల్లోంచి గ్యాప్ ఉందండి, అక్కడ మధ్యలో కూడా క్లీన్ చేసేసాను శుభ్రంగాన. అలానే నేనైతే ఈ వీడియో అంతా వన్ మినిట్లో పెట్టేద్దాం అని చెప్పి నైన్ బై సిక్స్టీన్లో తీసానండి, కానీ అవ్వలేదు. ఎంత ట్రై చేసినా సరే వీడియో వన్ మినిట్లో అవ్వట్లేదు. అలాగని మీకు క్లారిటీగా చెప్పకపోతే మీకు అసలు కొంచెమైనా తెలిసినట్టుండదు, స్పీడ్ పెట్టినా అవ్వదండి. ఇగోండి, ఈ పాదం క్యాప్కి కూడా కొంచెం డస్ట్ ఉంటుందండి, అది చూసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసి చూడండి. ఆ కన్నాల్లో కూడా డస్ట్ ఉంది. నేను ఫ్లక్కర్తో అయితే కొంచెం లాగేస్తాను. ఇది ఇది మనం ముందు ఏంటంటే చేసింది ఏదైనా ఓపెన్ చేసాం కనుక నీట్గా మనం క్లీన్ చేసుకుంటేనే బెస్ట్ అండి. నేను ఇంకా ఫోర్ మినిట్స్ వీడియో ఇంకా పెడితే ఇంకా పెద్ద లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం స్పీడ్ పెట్టేసి ఇది two minutes thirty seconds video వరకు తీసుకొచ్చానండి. అలానే ఇగోండి ఈ స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ మనం ఓపెన్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మళ్ళీ స్క్రూస్ అయితే మనకి దొరకవు, దొరికినా ఎప్పటికో దొరుకుతాయి. ఈ లోపు అయితే మనకి పని అయిపోద్ది. పని అయిపోవడం అంటే ఆ పాదం అనేది ఇలా ఎత్తేస్తుందండి, మనం కుట్టినప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు. అందుకని స్క్రూస్ జాగ్రత్తగా పెట్టి బిగించేసి ఇంకైతే మళ్ళీ ఒక్కసారి నేను టైట్గా బిగించుకుంటున్నాను. అలాగే మన క్లాత్ ఏదైతే ఉందో దాని మీద ఒకసారి కుట్టు వేసి చూద్దామండి. దీనిలో ఈ మిషన్ మీద అయితే ఆయిల్ అంతా కూడా అడ్జస్ట్ అంటే ఉంటుంది. ఆ అడ్జస్ట్ అవడం వల్ల ఏంటంటే మనం ఆయిల్ అనేది బయటికి రాదండి, అందుకని మనకు భయం ఉండదు. ఇగోండి, ఇదైతే కుట్టు వేస్తున్నాను. కుట్టు వేసేటప్పుడు అయితే చిన్న డస్ట్ వచ్చింది, ఆ తర్వాత నుంచి ఇంకా డస్ట్ రాలేదనమాట. నీట్గా ఇంకా స్పీడ్గా మూవ్ అయిపోతుంది మిషను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.